హాయ్ అండి, ఫేస్ మీద మొట్యాలు మచ్చలతో ఇబ్బంది పడుతున్నారా? అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కంప్లీట్గా చూడండి. రూపాయి ఖర్చు ఉండదు, ఈజీగా దొరుకుతుంది, మన ఇంటి చుట్టుపక్కలే ఉంటుంది. అంటే మనం అసలు వాల్యూ ఇవ్వం కదా. అదే వందలు వేలు పోసి ప్రోడక్ట్లు తెచ్చుకొని వాడమంటే మాత్రం వాడతాం, కానీ వాటిని నమ్ముతాము, వీటినైతే నమ్మము. మనం పూర్వకాలం నుంచి ఆయుర్వేదంలో వీటిల్లో వాడే ఇలాంటివి అయితే మనం అస్సలు నమ్మము. మనం కెమికల్ ప్రోడక్ట్స్ అయితేనే నమ్ముతాము. చాలామంది అయితే ఇదే అభిప్రాయంలో ఉంటారండి. జిల్లేడు మొక్క కనిపిస్తుంది కదా, తెల్ల జిల్లేడు, ఇలా వైలెట్ కలర్లో ఉండే జిల్లేడు, ఎక్కువగా వైలెట్ కలర్లో ఉండే మన ఇంటి చుట్టుపక్కల ఉంటాయి. తెల్ల జిల్లేడు ఏంటంటే ఇళ్లలో పెంచుకుంటారు పూజకి వాటికి వాడుకునేదానికి. వీటిల్లో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో తెలుసా? మా ఇంటి దగ్గర ఒక పెద్ద ఆవిడ చెప్పిందండి, నిజమా కాదా అని చెప్పి నేను నెట్లో కూడా సెర్చ్ చేశాను, దాంట్లో కూడా ఇలా ఉంది చూడండి.
1. ముఖవర్చస్సు. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాసుకుంటే ముఖవర్చస్సు పెరుగుతుంది.
అంతేకాదండి, మా ఇంటి దగ్గర పెద్ద ఆవిడ ఏంటంటే ఆవిడకి తలనొప్పి వస్తుంది అప్పుడప్పుడు, దానికోసం అని చెప్పి ఇది పేస్ట్ చేసేసి తలకు అప్లై చేస్తుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, దానికి కూడా దీన్ని పేస్ట్ చేసేసి ఆకుల్ని దాన్ని పట్టులాగా వేస్తారంట. దానివల్ల కూడా నొప్పులు అనేవి బాగా, వాపు నొప్పులు అనేవి బాగా తగ్గుతాయి. కాకపోతే ఏంటంటే ఈ పాలు మన కంట్లో పడకుండా జాగ్రత్తగా ఫేస్కి అయితే మనము అప్లై చేసుకోవాలి. కళ్ళు దెబ్బతింటాయని పాయిజన్ అంటారు కదా, అందుకని జాగ్రత్తగా ఫేస్కి అయితే కొంచెం పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని మనకి మొటాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ జస్ట్ కొద్దిగా అలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మొటాలు అనేవి బాగా పోతాయంట. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్కిన్ మీద ఎక్కడైనా చేతి మీద కానీ ఎక్కడైనా కొంచెం అప్లై చేసుకొని మనకి ఏం అనిపించట్లేదు అనిపిస్తే అప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసుకోండి. అంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఏది వేసినా కొంచెం కందినట్లు అలా రియాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. వట్టి వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే కొంచెం ఏది అప్లై చేయాలన్నా ఎక్కడన్నా చేతి మీద కాలు మీద కొద్దిగా అట్లా పెట్టుకొని ఏమి కాదు అనుకున్నప్పుడు ఫేస్ మీద అయితే అప్లై చేసుకోండి. కస్తూరి పసుపు ఉంటే ఇంకా మంచిదండి. పాలలో కొంచెం కస్తూరి పసుపు వేసి ఫేస్కి అప్లై చేసుకొని ఒక 10-15 నిమిషాలు ఉంచుకొని వాటర్తో కడిగేస్తే సరిపోతుంది. మొటాలు అనేవి బాగా తగ్గుతాయి. ట్రై చేసి చూడండి.